మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Suman TV. నేను మీ తిరుపతిరావు. ఈ రోజైతే మనం కందుకూరు మున్సిపాలిటీని క్లీన్ చేస్తున్నటువంటి కందుకూరు పారిశుద్ధ్య కార్మికుల దగ్గర అయితే ఉన్నాం. వాళ్లకు చాలా సమస్యలు ఉన్నాయని చాలా బాధను వ్యక్తం అయితే చేస్తూ ఉన్నారు. అసలు ఏమేమి సమస్యలు ఉన్నాయి వారి మాటల్లోనే అడిగి తెలుసుకుందాం రండి. నమస్తే మేడం, మీ పేరు?
నా పేరు కాకుమాని రమణ.
మున్సిపాలిటీలో మీకు ఏమేమి సమస్యలు ఉన్నాయి?
ముందుగా సుమన్ టీవీకి, సుమన్ టీవీని ఆదరిస్తున్న ప్రేక్షకులకి అందరికీ నా ధన్యవాదాలు, నా నమస్కారాలు. మేము కందుకూరు మున్సిపాలిటీ నుంచి, నా పేరు కాకుమాని రమణమ్మ. మాకు ప్రతి నెల 1వ తేదీ శాలరీ పడేది. గత 4 నెలల నుంచి శాలరీలు వచ్చేసి జిఎస్ చూపిస్తున్నారని అది ఇది ఏదో ప్రాబ్లం చెప్పి సర్వర్లు పనిచేయట్లేదని మాకు 20వ తేదీ 10వ తేదీ దాటిన దాకా శాలరీ అనేది వేయటం లేదండి. కందుకూరు నియోజకవర్గం అనేది పెరిగిపోతుంది. 2 డివిజన్లు అవ్వాల్సిన కందుకూరు నియోజకవర్గాన్ని ఒక డివిజన్ గానే చేసి మాకు జనాల్ని ఇంకా 150 మంది 100 మంది దాకా పెంచాల్సింది పోయి ఇప్పుడు ఆపేస్తున్నారు జనాల్ని. మా మీద పెత్తనాలు చేసేవాళ్ళు కాకుండా మా మీద వర్క్ చేసి మాలాగా పని చేసే వర్కర్లు మాకు పెట్టాలని కోరుకుంటున్నాము. 100 మంది దాకా మాకు జనాలు అవసరం అవుతాయి. ఈ జనాలను పెంచుతామని కూడా మాకు మాట ఇచ్చారు. ఇప్పుడు జనాలను ఆపేస్తున్నారు. గత 20 ఏళ్ళ నుంచి చేస్తున్న ప్రభాకర్ గారిని, గత 5 ఏళ్ల నుంచి చేస్తున్న ప్రసాదు, మా ఈయన కాదర్ భాష గారు 7 సంవత్సరాల నుంచి చేస్తున్నారు. వాళ్ళని ఆపేశారండి. తక్షణమే వాళ్ళని పనుల్లో తీసుకోవాలని మేము కమిషనర్ గారికి ఒక లెటర్ ఇచ్చున్నాము. ఈ పనిముట్లు ఏమన్నా చెడిపోయినా మా గురించి పట్టించుకోవట్లేదు. శాలరీలు బాగా ఇబ్బంది పడిపోతున్నాము. మున్సిపాలిటీ వర్కర్లతో పని అయితే చేపించుకుంటున్నారు కానీ మున్సిపాలిటీ వర్కర్లు అంటే ఒక హీనంగా చూస్తున్నారు. ఇవాళ సుమన్ టీవీ వాళ్ళు మా బాధలు గమనించి మీకేందమ్మా బాధలు మేము ఉన్నాం అంటూ మా దగ్గరకు వచ్చి సుమన్ టీవీ వాళ్ళు మమ్మల్ని ఇంటర్వ్యూ చేయటం జరిగింది. కాబట్టి ఈ అధికారులు కానీ, ఈ ప్రభుత్వం కానీ, ఈ గవర్నమెంట్ కానీ ఎవరైనా మా మున్సిపాలిటీ వర్కర్స్ కూడా వర్కర్లేను, మేము చేసేది కూడా డ్యూటీ నేను, మాది కూడా ఒక డిపార్ట్మెంటేను అని మమ్మల్ని వాళ్ళ మనసులో దృష్టిలో పెట్టుకొని మమ్మల్ని జీతాలు వేసి ఒక మనుషులుగా ఆదరించి మమ్మల్ని ఒక నలుగురిలో తిరిగేటట్టు చేయాలండి. ఇవి కట్టుకోవటానికి ఇప్పుడు ఇంటికి వచ్చేసేసి పొదుపు డబ్బు వాళ్ళు ఎవరంటే వాళ్ళు నోటికొచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు. మాకు ఒక ఆత్మగౌరవం అనేది ఉంటది. ఆ ఆత్మగౌరవం అనేది మాకు దెబ్బతింటది. మేము తిరుగుబాటు చేసిన దాకా చేసుకోవద్దని కూడా గవర్నమెంట్ వాళ్ళని హెచ్చరిస్తున్నాను, ప్రాధేయపడుతున్నాను కూడా. ముఖ్యంగా సార్ చంద్రబాబు నాయుడు గారు సారు, మాకు గత ప్రభుత్వంలో 1వ తేదీ 9-10 గంటల కల్లా శాలరీలు తీసుకున్నాము. ఈ ప్రభుత్వం వచ్చి 4 నెలల నుంచి కూడా మాకు శాలరీ అనేది 10వ తేదీ 20వ తేదీ వస్తుంది. మా మీద పని చేసే వాళ్ళని పెట్టండి సార్. పని చేయకుండా పెత్తనాలు చేసే వాళ్ళని పెడితే వాళ్ళ వర్క్ అనేది మేము చేయలేకపోతున్నాము. పని భారం ఎక్కువైపోయింది. మున్సిపాలిటీ వర్కర్లను కొంచెం మనసులో పెట్టుకొని ఈ మమ్మల్ని ఎంత గౌరవంగా ఉండేటట్టు చూడండి సార్. ఇన్నాళ్ళు గౌరవంగానే ఉన్నాము, అలాగే గౌరవంగా ఉండాలని మమ్మల్ని చూస్తారని మేము ఆలోచించుకుంటూ మీకు ధన్యవాదాలు తెలుపుతున్నాం.
మీకు జీతాలు ఎప్పటి నుంచి డిలే అవుతున్నాయి మేడం? ఎప్పటి నుంచి లేట్ చేస్తున్నారు మీకు జీతాలు?
4 నెలల నుంచి అండి. గత 2 నెలలు ఒకసారి వేసారు, పోయిన నెలలో వచ్చేసి 11 తర్వాత వేసారు. ఈ నెలకి ఇప్పుడు లేవు. అదేమంటే సర్వర్లు, జిఎస్టీలు ఏందేందో ప్రాసెస్ చెబుతున్నారు. మేమైతే చాలా ఇబ్బంది పడుతున్నాము. వర్కర్ల మట్టుకు ఆపున్నారు. ఆపిన వర్కర్లను తక్షణమే నిధుల్లోకి తీసుకోవాలని కూడా కోరుకుంటూ నేను మరీ మరీ మనవి చేసుకుంటున్నాను సార్.
మాకు ఈ సమస్యలు ఉన్నాయని మీరు ఏ అధికారికి తెలియజేశారు?
కమిషనర్ గారికి, శానిటరీ ఇన్స్పెక్టర్ గారికి చేసాం. శానిటరీ ఇన్స్పెక్టర్ గారు వచ్చేసి వాళ్ళని పెట్టుకునేది లేదు, ఏం లేదు, మీరు ఎవరికో చెప్పుకోండి మీ దిక్కున్న కాడికని తేల్చినట్టు చెప్పేశాడు సార్. కమిషనర్ గారు అయితే అమ్మ ఆలోచిద్దాం పెడదాము, నేను ఎందుకు తీసేస్తానమ్మా, మీరు ఇన్నాళ్ళ నుంచి పని చేస్తున్నారు కదా అని చెప్పుకొచ్చారు.
Okay madam, thank you. విన్నారు కదా పారిశుద్ధ్య కార్మికుల యూనియన్ అధ్యక్షురాలైనటువంటి రమణమ్మ గారు చెప్పిన మాటలు. టయానికి జీతాలు రాలేదని, చాలా సమస్యలు ఉన్నాయని, బండ్లు సరిగ్గా అందుబాటులో లేవని చాలా బాధనైతే వ్యక్తం చేస్తూ ఉన్నారు. అసలు జీతాలు ఎందుకు రావటం లేదని మున్సిపల్ కమిషనర్ గారిని అడిగారంట. వాళ్ళు త్వరలోనే పరిష్కరిస్తామని చెబుతూ ఉన్నారని చెబుతున్నారు. అసలు నాయకులు కూడా ఏం పట్టించుకోవటం లేదని చెబుతూ ఉన్నారు. ఇంకెందుకోసం మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మీ సుమన్ టీవీ. కెమెరామెన్ రవిచంద్రతో మీ తిరుపతిరావు.